కుప్పం పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో పట్టభద్రుల ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ను కుప్పం నియోజకవర్గం సంఘమిత్ర యూనియన్ అధ్యక్షులు కిరణ్ కుమార్ ఆధ్వర్యంలో సంఘమిత్రులు మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా భారీ గజమాల వేసి సాల్వాతో ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ను సన్మానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ మాట్లాడుతూ వైసీపీకి వత్తాసు పలికిన వారిపై తప్పకుండా చర్యలు తీసుకుంటామన్నారు. పార్టీలకు సంబంధం లేకుండా సంఘమిత్రులు వారి పని వారు చూసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో సంఘమిత్రులు మరియు తదితరులు పాల్గొన్నారు.
సహకరించని వాళ్ళకి రెండు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. డెఫినెట్గా మా దగ్గర పూర్తి స్థాయి డేటా ఉంది. ఒక సీఎం కాన్స్టిట్యున్సీ అనే గౌరవం లేకుండా ఎవరైతే ప్రవర్తించారో వాళ్ళ విషయంలో మాత్రం మాకు ఎటువంటి మొహమాటాలు లేవు. ఎందుకంటే ఈ డిపార్ట్మెంట్ మీద చాలా డిస్కషను, చాలా ఎక్సర్సైజ్ జరిగింది కాబట్టి 100% ఎవరైతే ఎవరి పని వాళ్ళు చేసుకున్నారో వాళ్ళని ఎటువంటి ఇబ్బందికరమైన పరిస్థితుల్లో లేకుండానే చూసుకునే బాధ్యత మాది. బట్ ఖచ్చితంగా అధికార పార్టీ తొత్తులుగా ప్రవర్తించిన వాళ్ళ మీద మాత్రం ఖచ్చితంగా చర్యలు ఉంటాయని మాత్రం తెలియజేస్తూ ఉన్నాం. దాంట్లో మీ డ్యూటీ మీరు చేసుకున్న వాళ్ళకి మా సైడ్ నుంచి ఎటువంటి అభ్యంతరాలు లేవు. ఆ విషయం తెలియజేయడానికే ఉండమని చెప్పాము. ప్లస్ ఎవరైతే ఇప్పుడు ఉన్నారో, ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఆయన ఓన్ కాన్స్టిట్యున్సీ కాబట్టి ఇంకా పూర్తి స్థాయిలో మీ సమస్యలు పరిష్కరించేదానికి అవన్నీ చేయడానికి కూడా మేము కృషి చేస్తాం ఖచ్చితంగా. వాటన్నిటికి సంబంధించి కూడా ఇంకొక సమావేశం ఏర్పాటు చేసుకుందాం పూర్తి స్థాయిలో. కొంచెం ఈ హడావుడి అసెంబ్లీ తగ్గిన తర్వాత మీరు కూడా దానికి తగ్గట్టు పనిచేసే విధంగా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఏ విజన్తో అయితే నియోజకవర్గాన్ని డెవలప్ చేయాలనుకుంటున్నారో దానికి సహకరించే విధంగా.